Hello friends, welcome back to my channel Magical Rithu. ఈరోజు రెసిపీ వచ్చేసి బాలింత కాయం అండి. ఇది బాలింతలు కాకుండా ఎవరికైనా నడుము నొప్పులు ఉన్నా కూడా తినొచ్చు. అదేంటంటే ఇంగ్రీడియంట్స్ ఏంటంటే వామ, బెల్లం, కొన్ని హాట్ వాటర్ అంతేనండి. దానిలోకి ఒక నెయ్యి ఉంటే నెయ్యి, ఆయిల్ ఉంటే ఆయిల్ తీసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ ఏం చేయాలంటే కడాయి పెట్టుకొని దాంట్లోనే మనం హాట్ వాటర్ హీట్ చేసుకోవాలి. అవి ఎలా అంటే పూర్తిగా బాయిల్ అయిపోవాలి. కొంచెం బాయిల్ స్టేజ్కి వచ్చాక మనం గ్లాస్లోకి టర్న్ చేసుకోవాలి. ఇది ఎవరైనా తినొచ్చండి. నడుములకి చాలా అంటే చాలా మంచిది. ఇది చాలా బెనిఫిట్స్ ఉన్నాయి దీనివల్ల. చూడండి, వాటర్ అండి ఇలా టర్న్ కొంచెం మరుగుతున్నప్పుడు గ్లాస్లోకి తీసుకోవాలి. తీసుకొని మళ్ళీ అదే కడాయి పెట్టుకోవాలి. పెట్టుకొని నెయ్యి ఆర్ నూనె ఏదైనా వేసుకోవచ్చు. ఆవు నెయ్యి వేసుకుంటే ఇంకా చాలా మంచిదండి. నేనైతే ఇక్కడ నాకు నెయ్యి తింటే దగ్గు వస్తుంది, అందుకే నేను నూనె వేసుకుంటున్నాను. చూడండి, నూనె కొంచెం హీట్ అవ్వాలి. కొంచెం హీట్ అయిన తర్వాత దాంట్లోకి బెల్లం వేసుకోవాలండి. ఒక కప్పు ఫస్ట్ బెల్లం వేసుకొని చూడండి, ఇలాగా కొంచెం బెల్లం వేసుకోవాలి. ఒక కప్పు బెల్లం వేసుకొని అది ఉండలు కట్టకుండా మనం కలుపుతూనే ఉండాలి. చూడండి, అలా కలుపుతూనే ఉండాలి. మనం కలపలేదనుకో ఉండలు కట్టేస్తుంది ఈజీగా. ఉండలు కడితే తినడానికి ఎంత రాదు. అలా ఉండలు కట్టుకోకుండా చూసుకోవాలి మనం. నీట్గా కలుపుతూ కలుపుతూ ఉండాలి. చాలా అండి, ఇది స్టార్ట్ చేసామంటే కలుపుతూనే ఉండాలి, లేకపోతే ఉండలు కట్టేసి మనకు తినడానికి అంత పనికిరాదు. చూడండి, కన్సిస్టెన్సీ అనేది థిక్నెస్కి రావాలి. అది మొత్తం ఆయిల్లో లేదా నెయ్యి ఏది వేసుకుంటే దాంట్లో మొత్తం కరిగిపోయి ఆ ఆయిల్ కానీ నెయ్యి కానీ బయటికి వచ్చేసేయాలి దానిలో నుంచి పైకి. చూడండి, ఇలా కలుపుతూ కలుపుతూ ఉండాలి, లేకపోతే ఉండలు కట్టేసి తినడానికి అస్సలు రాదు. చూడండి, కన్సిస్టెన్సీ అనేది దగ్గర పడుతుంది. దగ్గర పడుతున్న కొద్దీ ఆయిల్ అనేది పైకి తేలిపోతుంది. నెయ్యి అయినా వేసుకోవచ్చు, ఆయిల్ అయినా వేసుకోవచ్చు, అది మన ఇష్టం. ఇప్పుడు వామపొడి అండి. వామపొడి దాంట్లో ఆ కప్పులో హాఫ్ కప్ వేసుకోవాలి. వామపొడి కూడా దాంట్లో వేసిన తర్వాత అవి కూడా ఉండలు కట్టకుండా బాగా కలుపుకోవాలి. అలా కన్సిస్టెన్సీ అనేది కొంచెం థిక్నెస్ వచ్చే వరకు కలుపుతూనే ఉండాలి. ఇది బాలింతలు ఒక 2-3 టైమ్స్ తిన్నారంటే చాలా బాగుంటుందండి. నడుము నొప్పికి చాలా సేఫ్గా ఉంటుంది. ఇది బాగా ఉండలు లేకుండా ఇలా కలుపుతూ కలుపుతూ ఉండాలి. కొన్ని దీంట్లో వాటర్ వేసుకోవాలండి మనం. ఆ హాట్ వాటర్ ఏవైతే హీట్ చేసుకున్నాం కదా, అవి కొన్ని వేసుకోవాలి. కొన్ని వేసుకొని కలపాలి. కొంచెం ఉండలు కట్టకుండా ఉంటుంది. మనకు బాయిల్ అనేది అవుతుంది. బాయిల్ అయితే అది ఈజీగా మంచి కన్సిస్టెన్సీకి వస్తుంది.
చూడండి, వాటర్ వేసింది అక్కడ. చూడండి, ఈ పల్చగా అయిపోతుంది. ఆ పల్చదాని నుంచి మళ్ళీ థిక్నెస్కి వచ్చే వరకు వెయిట్ చేయాలి. మరుగుతూనే ఉండాలి. మనం కలపడం మాత్రం ఆపొద్దు. కలపడం మాత్రం ఆపొద్దండి, ఎందుకంటే అది ఉండలు కట్టేస్తుంది. చూడండి, కన్సిస్టెన్సీ మనం చూస్తూ ఉండాలి మధ్య మధ్యలో. హీట్ అయిపోయింది, బాయిల్ అవుతుంది చూడండి. ఆయిల్ అనేది పైకి తేలిపోయింది మొత్తం చూడండి. అలా మొత్తం పైకి తేలిపోవాలి ఆయిల్ అనేది. అలా అలా మరలిన తర్వాత ఒక మంచి కన్సిస్టెన్సీకి వచ్చిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇంకేంటి, బౌల్లోకి తీసుకొని వేడి వేడిగా ఉన్నప్పుడే తినేసేయాలండి. Thank you for watching.